మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం RTC depot P Santosh Kumar Mahabubnagar జిల్లా రీజియన్ మేనేజర్ గా బాధ్యతలు స్వీకరించారు. గతంలో ఆయన 10 సంవత్సరాలు డిపో మేనేజర్ గా మరియు TGS RTC cargo business head గా మరియు ఉప రీజనల్ మేనేజర్ విభాగ రంగారెడ్డి రీజియన్, హైదరాబాద్ సిటీ, మెదక్ లో పనిచేశారు. ఇక నూతనంగా రీజనల్ మేనేజర్ గా మహబూబ్ నగర్ ఆర్టీసీ బస్టాండ్ లో పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశాన్ని నిర్వహించారు.
మనకు మేజర్లీ మన మహాలక్ష్మి పథకం వల్లనే మనకు రావడం జరిగింది. సో దీనికి అనుగుణంగా బస్సుల సంఖ్య కూడా మరి మనం ప్రపోజల్స్ పెట్టడము, దానికి సానుకూలంగా మన హెడ్ ఆఫీస్ వాళ్ళు, ప్రభుత్వం కూడా మనం స్పందిస్తూ మన బస్సుల సంఖ్య కూడా చాలా మట్టుకు పెంచుతూ వచ్చారు. టోటల్ కార్పొరేషన్లో 1389 అంటే 1389 కొత్త బస్సులు ఈ లాస్ట్ 6 మంత్స్లో ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో ఎక్స్క్లూజివ్గా మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి 822 బస్సులు, అంటే మోర్ దెన్ 50%, ఆల్మోస్ట్ ఒక 60-65% మనకు మహాలక్ష్మి గురించి కొత్త బస్సులు కూడా మనము ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇందులో చూసినట్టయితే మన జిల్లాకి, మహబూబ్నగర్ జిల్లాకి 105 బస్సులు వచ్చాయి. టోటల్ 1389లో 105 బస్సెస్ మనకు వచ్చాయి. ఇంకా బస్సెస్ కూడా మనకు వస్తాం నెక్స్ట్ మార్చ్ వరకు ఇంకా యాడ్ అవుతాయి. దీంట్లో ముఖ్యంగా 16 ఎలక్ట్రిక్ బస్సులు కూడా మనకు మన జిల్లాకి ఎక్స్క్లూజివ్ హైదరాబాద్ మహబూబ్నగర్లో మేబీ మోస్ట్ లైక్లీ మార్చ్ నుంచి అవి కూడా ఆపరేషన్లోకి వస్తాయి. సో దీనికి సంబంధించి ఈరోజు మహాలక్ష్మి స్కీమ్ ప్రవేశపెట్టి ఆల్మోస్ట్ 1 ఇయర్ కావచ్చిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా పరిపాలన విజయోత్సవాలని జరుపుకుంటున్నారు. సో అందులో భాగంగా ఈరోజు మన మహబూబ్నగర్ బస్ స్టేషన్కి గౌరవ శాసనసభ్యులు శ్రీనివాస్ రెడ్డి గారు,
ఎన్ఎం శ్రీనివాస్.
ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు మరి మన దగ్గరికి రావడము. సో మనము మన కార్మికులు, మన డిపోలో ఉన్న అందరూ అన్ని స్థాయిల ఉద్యోగులు కూడా మరి చాలా కష్టపడి పనిచేస్తున్నారు. దాన్ని గుర్తించారు. గుర్తించి ప్లస్ ప్రయాణికులతో కూడా ఇంటరాక్ట్ అయ్యారు. ఇంటరాక్ట్ అయ్యి ప్రయాణికులకు ఇంకా మెరుగైన సేవలు అందించడానికి ఏమేమి మనం చర్యలు తీసుకోవచ్చు, ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు అన్న దానికి సంబంధించి బస్ స్టేషన్ అంతా ఆవరణ అంతా కూడా పరిశీలించారు. కొన్ని సూచనలు ఇచ్చారు. నా పేరు సంతోష్ కుమార్. నేను ఈరోజు టీజీఎస్ఆర్టీసీ రీజనల్ మేనేజర్గా పదవి బాధ్యతలు తీసుకున్నాను. నేను గతంలో హైదరాబాద్లో, తర్వాత హెడ్ ఆఫీస్లో వివిధ శాఖల్లో పనిచేస్తూ పదవి ఉన్నతి మీద రీజనల్ మేనేజర్ మహబూబ్నగర్గా నేను పోస్ట్ రీజనల్ మేనేజర్ మహబూబ్నగర్గా నేను ఇక్కడ పోస్ట్ చేయడం జరిగింది నన్ను. ఈరోజు ఉదయం మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా మహబూబ్నగర్కి సంబంధించి 10 డిపోలకు రీజనల్ మహబూబ్నగర్ రీజన్కి నేను మేనేజర్గా ఈరోజు ఛార్జ్ తీసుకున్నాను. మహబూబ్నగర్కి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో చూసినట్టయితే 10 డిపోలు ఉన్నాయి. ఈ 10 డిపోలు కూడా మహబూబ్నగర్ జిల్లాలో మహబూబ్నగర్ ఒకటే, నాగర్ కర్నూలు, గద్వాలు, నారాయణపేట్, వనపర్తి, మిగతా ఈ 4 జిల్లాల్లో మిగతా 8, 9 డిపోలు మనకు స్ప్రెడ్ అయి ఉన్నాయి. గతంలోకి ఇప్పటికి చూసినట్టయితే మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న అన్ని డిపోలు కూడా బాగా పర్ఫామ్ చేస్తూ ఉన్నాయి. మహాలక్ష్మి పథకం మన గౌరవ ముఖ్యమంత్రి వారు లాస్ట్ ఇయర్ ఇదే సమయాల్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా మరి మహబూబ్నగర్ జిల్లాకి సంబంధించి ఆ పథకం వల్ల మహిళా ప్రయాణికులకు అందరికీ మహాలక్ష్మి పథకం కింద ఏదైతే ఉచిత ప్రయాణం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారో అందులో భాగంగా మరి మహబూబ్నగర్ జిల్లా ఇక్కడ ప్రాంతం వాళ్ళే కాకుండా హైదరాబాద్ నుంచి కూడా లేకుంటే చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాల నుంచి కూడా వాళ్ళకి ఎంతో మేలు చేయడము జరిగింది. పర్ఫార్మెన్స్ వైజ్ చూసినట్టయితే అక్టోబర్ లాస్ట్ ఇయర్ ఈ అక్టోబర్కి మనము కంపేర్ చేసుకున్నట్టయితే కిలోమీటర్స్ కానీ లేకుంటే బస్సుల రోజు తిరిగే కిలోమీటర్లు, బస్సులో వచ్చే రెవెన్యూ, తర్వాత నెంబర్ ఆఫ్ ట్రిప్స్ ఇవన్నీ కూడా గణనీయంగా పెంచడం జరిగింది. గత 10 నెలల పర్ఫార్మెన్స్ మనం చూసినట్టయితే ట్రాఫిక్ ఎర్నింగ్స్ బిఫోర్ మహాలక్ష్మి మనకు last 10 months last up to October చూసినట్టయితే సుమారు 42 కోట్లు ఉన్నది కాస్త 64 కోట్లకి మనకు పెరిగింది. అంటే సుమారు 22 కోట్లు మనకు లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసినట్టయితే మనకు రెవెన్యూ పెరగడం జరిగింది. యావరేజ్గా 2 to 2.5 crores per day revenue ఇక్కడ మనకు మన జిల్లాలో వస్తుంది. అండ్ కిలోమీటర్లు కూడా పోయిన సంవత్సరం మనము మార్చి నుంచి అక్టోబరు 96 లక్షలు కిలోమీటర్లు తిప్పినట్టయితే ఈ సంవత్సరము 1,03,00,000, అంటే అదనంగా 20 లక్షల కిలోమీటర్లు మనం పెంచాం. ఇదంతా కూడా ట్రాఫిక్కి అనుగుణంగా ప్రయాణికుల అవసరాలకు తగ్గట్టుగా మనము బస్సులని అదనంగా యాడ్ చేసి మనము తిప్పడం జరుగుతుంది. ఇంతకుముందు చెప్పినట్టు అర్నింగ్స్ తో పాటు మనకు ఆక్యుపెన్సీ రేషియో అంటే ఒక బస్సులో సగటున ఏ సమయానైనా ఎంతమంది ప్రయాణిస్తున్నారు అనేది మనం చూసినట్టయితే పర్సంటేజ్ ప్రకారం చూసినట్టయితే గతంలో 74 ఉంటే అది ఇప్పుడు 104 ఉంది. అంటే సుమారు 30% మనకు ఆక్యుపెన్సీ అన్నది మన బస్సులలో పెరిగింది.
అలాగే కిలోమీటర్లు కూడా, అంటే ప్రతిరోజు ఒక బస్సు సగటున పోయిన సంవత్సరము 367 కిలోమీటర్లు తిరిగితే ఒక రోజున ఒక బస్సు సదుపాయం ఉంది సిటీ బస్సెస్లో. సో డిస్ట్రిక్ట్స్లో మాత్రం అలాంటిది లేదు. సో ఇదేమన్నా చేయొచ్చా అన్నది ఒకసారి మేము అది కూడా హెడ్ ఆఫీస్కి రాసి ఒక ప్రయత్నం చేస్తాం. మేజర్ ఇష్యూ ఏమొస్తుంది అంటే, ఎక్కడైతే మనం ఎక్స్ప్రెస్లో కూడా వీళ్ళకు డైరెక్ట్ పర్మిషన్ ఇచ్చేసినట్టయితే మీకు రెగ్యులర్ తిరిగే ప్రయాణికులకు మాత్రం ఇక అసలు ఈ స్పేసే ఉండదు.
రెగ్యులర్గా.
కాబట్టి ఎవరైతే చేయగలుగుతారో
కానీ వాళ్ళు ఇప్పుడు కనీసం ఒక స్టూడెంట్ జారి కింద పడ్డా కానీ అది
అది ఖచ్చితంగా అది ఇబ్బందికరమే, అది ఇబ్బందికరమే.
ఇబ్బందికరంగా ఉంటుంది కదా అని.
ఆ టైంలో ఇంకేమైనా అడిషనల్గా ఏదైనా ట్రిప్ వేసే అవకాశం ఉంటే అది ఒక ప్రయత్నం చేస్తాము.
అది కొంచెం చూసాం సార్.
లేదంటే ఇది కూడా ఒకసారి మేము వర్కౌట్ చేసి చూస్తాం. ఎక్స్ప్రెస్ బస్సులో అడిషనల్గా మనం ఒక 10 రూపీస్ కాంబీ ఫేర్ అని ఉంటుంది.
అట్లా.
సో అలాంటిది ఏమన్నా పెట్టుకొని మనం జస్ట్, ఎందుకంటే షార్ట్ ట్రావెల్ ఉంటుంది కాబట్టి బస్ పాస్ మీద కాంబినేషన్ టికెట్ పెడితే, అంటే ఇది ఒకటి ఒకసారి ఒక ప్రపోజల్, ఇది జస్ట్ ఇప్పుడే మీరు అన్నారు కాబట్టి వచ్చిన ఆలోచన అది చూస్తాం, అది కూడా ఏమైనా అవకాశం ఉంటే.
అవును. 10 రూపీస్ టికెట్ అది ఓకే. ప్రమాదాలు అదే. అయితే ఇంకొకటి సార్, ఇప్పుడు వర్షాకాలం వచ్చిందనుకో మన బస్ స్టాండ్ ప్రిమిసెస్ మొత్తం మనుషులు నడవలేని స్థితిలో వస్తుంది సార్. వాటర్ స్టాగ్నెంట్ అయ్యి ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది. కానీ గవర్నమెంట్ పరంగా కానీ కార్పొరేషన్ పరంగా కానీ దాన్ని చేయలేకపోతున్నారు, ఆ స్టాగ్నేట్ని ఆపలేకపోతున్నారు.
అంటే మేజర్గా ఒకటి గమనిస్తే నేను వచ్చేటప్పుడు రాగానే చూసాను నేను, మీకు బస్ స్టేషన్ ఏమో కిందికి ఉంది, మెయిన్ రోడ్ ఏమో హైట్కి ఉంది.
అది మొన్న మొన్న అయింది. కానీ గతంలో కూడా
అంటే ఇప్పుడు అది ఇప్పుడు ఇంకా ఇది ఇంకా ఇంకా ప్రాబ్లం కదా. ఇప్పుడు అక్కడున్న వాటర్ అంతా కూడా ఫ్లో టువర్డ్స్ బస్ స్టేషనే వస్తుంది.
వస్తుంది.
అండ్ మోర్ ఓవర్ ఇక్కడ మనకు మేజర్ నాలా ఉంది. సో ఈరోజు ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసిన దాంట్లో కూడా మా డిఎం గారు చెప్పిన విషయం కూడా అదే, ఈ నాలాని కంప్లీట్గా అక్కడ షిఫ్ట్ చేసేసి దీన్ని మనము హైట్ చేస్తే తప్ప మనకి ఇది మార్గం లేదు. ఎందుకంటే మీకు టోపోగ్రఫీ అలా డిజైన్ చేస్తుంది, నాలా ఉంది కాబట్టి మీరు ఎంత చేసినా కానీ నాలాకి బస్ స్టేషన్ నుంచి అప్రోచ్ ఉంది.
డిజైన్ చేసింది
సో మరి ఇప్పుడు ఆ కాంప్రహెన్సివ్ ప్లాన్ ఏదైతే చెప్పారు ఎమ్మెల్యే గారు, సో దానికి సంబంధించి దీన్ని కూడా ఏమన్నా మనం ఎలా సాల్వ్ చేయొచ్చు అన్నది కూడా ఒకసారి మేము వర్కౌట్ చేస్తాం.
కొద్దిగా, ఎందుకంటే పబ్లిక్కే ఇబ్బంది జరిగేది ఏదన్నా కానీ
అవుతుంది, కరెక్ట్, అది అబ్సల్యూట్లీ కరెక్ట్. బట్ మరి ఇనీషియల్గా మీరు అన్నట్టు అంతకన్నా ముందు రోడ్ అంత హైట్ ఉండేది కాదు, ఇప్పుడు చాలా హైట్ అయింది.
లేదు, హైట్ అయింది.
నేను ఆల్మోస్ట్ ఒక 4 years 5 years back వచ్చాను నేను ఇక్కడికి. అప్పటికి కలెక్టర్ ఆఫీస్ ఇక్కడే ఉండే, ఇంకా ఈ హాస్పిటల్ కట్టలేదు అప్పుడు. సో అప్పుడే అనుకున్నది హైట్ ఉందని, ఇప్పుడు వస్తే ఇంకా హైట్ అయిపోయింది.
అదే సార్
అంటే మరి బేసికల్గా టోపోగ్రఫీ దాన్ని కొంచెం మనం చేంజ్ చేయాల్సి వస్తుంది.
సార్, ఇంకోటి ఆర్టీసీ కార్మికులది కారుణ్య నియామకాల మీద జాప్యం జరుగుతుంది సార్.
చేసుకుని
ఆ విషయంలో
అది అంటే మరి నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదండి, ఎందుకంటే నేను ఉన్న చోట రంగారెడ్డిలో అక్కడ మాత్రం చేసేసారు.
అన్ని జిల్లాల్లో ఫిలప్ చేసింది కానీ మన జిల్లాలో మాత్రం ఫిలప్ చేయలేదు.
మన జిల్లాకి సంబంధించి ఆర్టీసీ కానిస్టేబుల్ వరకు మాత్రం అయిపోయింది. బట్ మిగతా కేటగిరీస్లో మిగతా కేటగిరీస్ కండక్టర్ కేటగిరీలో నాకు తెలిసి ఆగి ఉంటుంది.
10 సీట్స్ 10 సీట్స్ వచ్చాయి.
ఎందుకంటే ఆల్రెడీ మన దగ్గర కండక్టర్స్ సంఖ్య ఎక్కువ ఉంది. సో సంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళని తీసుకోవడానికి మనకు ఇవి ఉండవు, పర్మిషన్ ఉండదు. సో నేను మార్నింగే మాట్లాడే వాళ్ళతో నేనేమంటున్నానంటే, ఇన్ కేసు వీళ్ళకి మన జిల్లాలో కాకుండా ఇంకెక్కడైనా కానీ అవసరాలు ఉండి వీళ్ళు అక్కడ చేయడానికి విల్లింగ్ ఉన్నట్టయితే ఖచ్చితంగా వీళ్ళ అప్లికేషన్ నేను అక్కడ పంపిస్తాను. వీళ్ళు అక్కడ చేసుకునే అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను.
Okay sir, thank you sir.
కొన్ని మనం అమలు చేస్తే ప్రయాణికులకు మనం ఇంకా మెరుగైన సేవలు అందించిన వాళ్ళం అవుతాము. అందులో ముఖ్యంగా ఆయన చెప్పింది, బస్ స్టేషన్లో చాలామంది మహిళలతో పాటు పిల్లలు కూడా వస్తున్నారు కాబట్టి వాళ్ళకు ఆడుకోవడానికి ఒక చిన్న క్రెష్ లాంటిది, అలాగే మెడికల్ ఎమర్జెన్సీకి ఏమైనా ఉంటే మెడికల్ ఫెసిలిటీ అందించడానికి, ఫస్ట్ ఎయిడ్ అలా అందించడానికి ఒక చిన్న ఫెసిలిటీ ఏదైనా మనం ఏర్పాటు చేయగలుగుతామా, ఆర్ఎంపీ డాక్టర్ని ఎవరైనా పెట్టి ఏమైనా ఏర్పాటు చేయగలుగుతామా అన్నది. అలాగే బస్ స్టేషన్లో చాలామంది స్టూడెంట్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి విజ్ఞానం పెంచుకోవడానికి ఒక చిన్న రీడింగ్ రూమ్ లాగా ఏమైనా మనం ఏర్పాటు చేయడానికి అవకాశం ఉందా? అండ్ మేజర్గా మనం బస్ స్టేషన్ క్లీన్లీనెస్ మీద ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి అన్న దాని మీద కొన్ని సూచనలు ఇచ్చారు. తర్వాత బస్ స్టేషన్ అంతా కూడా తిరిగి బస్ స్టేషన్ ఆవరణలో ఉన్న టాయిలెట్ బ్లాక్, అక్కడ ఉన్న కొంచెం డ్రైనేజ్ ప్రాబ్లమ్ ఇవన్నీ కూడా పరిశీలించారు. సో దీనికి సంబంధించి మనం ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి అన్న దానికి ఒక కాంప్రిహెన్సివ్ ప్లాన్ తీసుకొని వస్తే దానికి సంబంధించి ఏమేమి చేయొచ్చు, మరి ఏ లెవెల్లో మనం మరి అవసరం ఉంటుందో దాన్ని ఆ ప్రభుత్వం ఆ లెవెల్లో తీసుకెళ్ళి ఖచ్చితంగా దీన్ని సానుకూలంగా మనకు అయ్యే విధంగా ప్రయత్నం చేద్దామని హామీ ఇచ్చారు. సో మా సైడ్ నుంచి కూడా మేము ఒక ప్లాన్, డీటెయిల్ ప్లాన్ ఒకటి వర్కౌట్ చేసి ఎమ్మెల్యే గారి దగ్గర ఇది డిస్కస్ చేసి దీన్ని ఏ విధంగా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలన్నది మేము వర్కౌట్ చేస్తాం త్వరలోనే. అండ్ బస్ స్టేషన్కి సంబంధించి సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో అవి సరిగ్గా ఇప్పుడు సరిపోవటం లేదు, వాటిని ఇంకా పెంచండి అని చెప్పి ఒక సూచన ఇచ్చారు. సో దానికి ఆల్రెడీ మన సైడ్ నుంచి ఒక ప్రపోజల్ వెళ్ళింది. సో అది ఏ స్టేజ్లో ఉన్నది అన్నది ఇంకా నాకు కరెక్ట్గా ఐడియా లేదు కాబట్టి దాన్ని కూడా ఫాలో అప్ చేసి తొందరలోనే సీసీ కెమెరాలు మన బస్ స్టేషన్లు అన్నింటిలో కూడా పెట్టేసే ఏర్పాటు చేస్తామని ఒకటి మేము ప్లాన్ చేస్తున్నాం.
ఇప్పుడు ఉన్న కెమెరాస్ కూడా పనిచేయట్లేదు కదా.
ఇప్పుడు ఉన్నాయి కెమెరాస్ యాక్చువల్లీ మీ వెనకకే ఉందండి స్క్రీను, 6 కెమెరాలు ఉన్నాయి. బట్ అది ఫోకస్ సరిగ్గా లేదు, వాటిని మేము అడ్జస్ట్ చేస్తాము. ఇక్కడే ఉంది స్క్రీన్ ఉంది వర్కింగ్, బట్ మీరు అన్నట్టు నంబర్ సరిపోదు, కంప్లీట్ ఏరియా కూడా కవర్ అవ్వలేదు. ఇంకా దాన్ని ఎక్స్పాండ్ చేయాలి. ఎక్స్పాండ్ చేసి ఇంకొంచెం అడ్వాన్స్ కెమెరాలు పెడితే మనకు దాన్ని ఏదైతే యాక్చువల్ ప్రయోజనం ఉందో మనం దాన్ని తీసుకురాగలుగుతాం.
ఇంకొకటి సార్, ఇప్పుడు బస్సులు ప్రభుత్వం బస్సులు పెంచుతుందని చెప్పినారు కదా సార్. కానీ కొన్ని గ్రామాలలో సమయానికి బస్సులు, అంటే స్కూల్ పిల్లలకు వెళ్ళే సమయానికి బస్సులు అక్కడికి పోవడం లేదు. దాని ద్వారా కాలేజ్ పిల్లలు కానీ స్కూల్ పిల్లలు కానీ వాళ్ళకి స్కూల్ వెళ్ళడానికి లేట్ అయిపోతున్నది. అంటే లేట్ అయిపోతున్నది ప్లస్ వెళ్ళలేక కూడా పోతున్నారు.
ఓకే ఓకే అండి. అంటే జనరల్గా మీరు అన్నట్టు ఎలా ఉంటుందంటే, ఎక్కడైనా కానీ స్కూలు, కాలేజ్ అన్నీ ఒకటే టైం ఉంటాయి. సో ఒక గ్రామంలో ఉన్న స్కూల్, ఒక గ్రామంలో ఉన్న అదే వాళ్ళకి అదే 9 o'clock ఉంటుంది, వీళ్ళకి ఇంకదే 9 o'clock ఉంటుంది. కానీ బస్సు ఏమో ప్రతి గ్రామానికి ఒక్కొక్క సపరేట్ బస్సు పోలేదు. సో ఒక బస్సు 2-3 గ్రామాలు మీరు కవర్ చేసుకొని వెళ్ళాలన్నప్పుడు మీరు అన్న ప్రాబ్లం ఒకసారి వచ్చే అవకాశం ఉంటుంది. అలా ఏమన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా మేము వాటిని దృష్టిలో తీసుకుంటాము. ఎక్కడైతే అడ్జస్ట్ చేసి మనం షెడ్యూల్ కొంచెం ముందు వెనకాల చేసి లేకుంటే వేరే బస్సుకి ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని మేము పరిష్కరించే ప్రయత్నం చేస్తాము.
ప్లస్ ఇప్పుడు ఇంకొకటి, కాలేజ్ పిల్లలకు బస్ పాస్లు ఉంటాయి కదా సార్, వాళ్ళకు ఓన్లీ పల్లె వెలుగు వరకే పరిమితి పెట్టిండ్రు. అయితే ఇక్కడ మన బస్ స్టాండ్లోనే ఒక్కొక్కసారి 50 మంది ఎక్కే బస్సులో 100 మంది స్టూడెంట్లు కూడా కూర్చొని వెళ్ళడం జరుగుతుంది. డోర్కి వాళ్ళు ఏలాడపడి పోతున్నారు.
కానీ ఇప్పుడు కాలేజు ఈ మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన తర్వాత బస్ పాసెస్ అన్నది
Only for boys.
Boys.
Only అబ్బాయిలకు అంటున్నారు. ఓకే.
అయితే ఏమవుతుంది అని అంటే, సరే వాళ్ళు వీళ్ళు కంబైన్డ్గా వెళ్తున్నారు బస్సులలో. కంబైన్డ్గా వెళ్ళే టైంలో ఏమవుతుంది అంటే వాళ్ళు ఇక్కడ కంప్లీట్ కిటికీలను పట్టుకొని, ఇదే మన బస్ స్టాండ్లో ఇట్లా రోజు రెగ్యులర్గా జరుగుతున్నది. మేమేమంటున్నాం అంటే వాళ్ళకు కొన్ని ఎక్స్ప్రెస్ బస్సులకు పర్మిషన్ ఇస్తే అక్కడ కాలేజ్ దగ్గర దిగిపోతారని.
అంటే ఒకటి ఇప్పుడు సిటీస్లో ఎలా ఉందంటే మీరన్న ప్రాబ్లం సిటీలో కూడా చాలా ఉంటుంది. సిటీలో ఆర్డినరీ బస్సెస్లో ఫుల్ ఉంటాయి.
ఫుల్ ఉంటుంది.
సో వాళ్ళకి ఆ టైంలో ఎక్స్ప్రెస్ బస్సెస్లో కాంబీ ఫేర్ అని ఉంటుంది, ఒక 10 రూపీస్ ఎక్స్ట్రా.